హాయ్ ఫ్రెండ్స్ ఏంటి మిక్సీ చూపిస్తుందో అనుకుంటున్నారా అండి ఇవాళ యొక్క వీడియో అండి మిక్సీ జార్ యొక్క బాటం అయితే ఎలా క్లీన్ చేశానో ఏంటో అనేది అయితే చూపిస్తానండి చూసారా ఎంత కొత్తగా కొత్త దానిలా మెరుస్తోంది ఇదైతే ఎలా చేసామో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మీరు కూడా బాగుండాలని మన స్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి మా ఛానల్ లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఛానల్ మీ సపోర్ట్ వాళ్ళు అయితే మరింత ముందుకైతే వెళ్తుంది ఇవాళ వంట అయితే కాదు క్లీనింగ్ టిప్ అండి మిక్సీ జార్ యొక్క బాటల్ ఎలా అయితే క్లీన్ చేయాలో అనేది అయితే చూసిస్తున్నాను అదే అండి ఇవాళ వీడియో పదండి వెళ్దాం ప్రాసెస్ లో హాయ్ ఫ్రెండ్స్ ఏంటి మిక్సీ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి ఇలా అయితే మిక్సీ యొక్క బాకల్ వచ్చేసి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అండి ఈరోజు ఒక వీడియో ఇదైతే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేసి నేను చెప్దామని అయితే ఈరోజు వీడియో చేస్తామండి చాలా సింపుల్గా చేసుకునే ఈ టిప్ అండి అందరి ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుంది ఇదైతే మనము యూస్ చేస్తూ ఉంటామో త్వర త్వరగా యూజ్ చేస్తూ ఉంటాము చాలా రోజుల తర్వాత అయితే నేనైతే క్లీన్ చేస్తున్నా అండి మనమైతే ఇప్పుడు ఈ టిప్ యూజ్ చేసి దీన్ని కొత్త దానిలా ఎలా చేసుకోవాలా అయితే చూసేద్దామండి ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఇప్పుడు క్లీన్ చేసుకోబోతున్నామండి అవేంటో చూసేద్దాం చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మనము ఒక ప్లేట్ అయితే తీసుకున్నాం అందులో ఒక రెండు స్పూన్ల సర్ఫ్ ఏదైనా పర్లేదు మన ఇంట్లోనే ఉంటుంది కదా ఇదైతే అలానే ఒక రెండు స్పూన్ల సాల్ట్ ఇంట్లో ఉండే వాటితోనే చాలా చాలా క్లీన్గా చేసుకోవచ్చండి చూడండి రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసాను మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ సర్ఫ్ సాల్ట్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక పేస్ట్ లాగా చేసుకోవాలండి సర్పు సాల్ట్ అంతే అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు సార్ మీరు కూడా ట్రై చేయండి రిజల్ట్ ఎలా వచ్చిందో అయితే కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను అండి మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి అలానే ఫెస్టివల్ ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి మాకు చూసి అయితే సపోర్ట్ అయితే చేస్తారనుకుంటున్నాం అండి స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే ప్రాసెస్ ఏంటో అనేది అర్థమవుతుందండి చూసారా ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే ఈ చిన్న జార్ చేసేద్దాము ఇక్కడైతే మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ అయితే ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి ఎక్కడైతే మురికిగా ఉందో అక్కడ అంతా వేసేసుకోవాలి ఒక వన్ వీక్ అలా చేసుకున్నామంటే త్వరగా క్లీన్ అవుతుందండి నేనైతే చాలా రోజులైంది ఇక్కడ క్లీన్ మిక్సీ వాడటం పెట్టేయడం ఇలా చేసే సోలు ఇట్లా డర్పీగా అయిపోయిందండి ఇలా అయితే ఒక చిన్న బ్రష్తో మనం అక్కడైతే యూజ్ చేయని బ్రష్తో అయితే మనం క్లీన్ చేసుకుంటాము ఇదైతే కొద్దిసేపు ఇలానే ఉంచేద్దామండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే దీనికంతా పట్టుకుంటుంది అప్పుడైతే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు చూసాడా అలానే ఇక్కడ కూడా ఈ జార్ కూడా పెట్టేద్దాము ఫ్రెండ్స్ ఎంత మురికిగా ఉందో ఇదైతే మొత్తం ఇలా అయితే వేసేస్తున్నాను ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకున్నామంటే దీంట్లో ఉండే జిడ్డు డస్ట్ అంతా త్వరగా క్లీన్ అవుతుంది ఇలా అయితే మొత్తం అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచేటండి చూసారు ఫ్రెండ్స్ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే వచ్చేద్దాము అప్పుడైతే మనమైతే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు చూసారా ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు ఒక చిన్న బ్రష్తో మనమైతే ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా చేసుకుందామండి ఫస్ట్ అయితే ఈ చిన్నది చేసేసుకుందాం ఇట్లా చివర్లకు చాలా బ్లాక్గా ఉంటుందండి మనమైతే దీన్ని ఇలా నిదానంగా లోపల బయట అంతా చేసేసుకోవడమే చూసారా ఫ్రెండ్స్ ఊకే ఇలా అన్నామంటే చాలు ఎంత డర్టీగా వచ్చేసిందో చూసారా ఒకసారి దీని అయితే కడిగేసి చూస్తా చూసారా ఎంత డర్టీగా ఉందో చూడండి ఒకసారి అయితే కడిగేసి మళ్ళీ ఒకసారి అయితే చేసేద్దామో చూడండి ఫ్రెండ్స్ ఇట్లయితే తేల్లగా అయింది కదా ఇక్కడ ఇక్కడైతే కొద్దిగా ఉంది ఒక్కసారి అయితే చేసేద్దాం చూడండి ఫ్రెండ్స్ ఇలా ఇక్కడ సైడ్లో కూడా చాలా ఉంటుంది ఇప్పుడు ఈ బ్రష్ అయితే ఇలా త్వరగా అవుతుంది ఇలా క్లీన్ చేసుకుందామంటే చూసారా ఇలా అయితే చేసుకుంటే చాలా క్లీన్గా అవుతుందండి మనమైతే ఇంట్లోనే ఎప్పుడైనా ఖాళీ సమయంలో ఇలా అయితే చేసుకుందామంటే మిక్సీ జార్ అయితే ఇలా బాటమ్ చాలా క్లీన్గా చేసుకోవచ్చండి చూసారా నాదైతే చాలా క్లీన్ అయిపోయింది అదైతే ఒకసారి కడిగేసి అయితే చూస్తామండి చూసారా ఫ్రెండ్స్ ఇలా మనమైతే ఇలా చిన్నదైతే క్లీన్ చుట్టుపక్కల దీనికి కూడా ఇలాంటి సైడ్లో కూడా ఇలా ఇలా క్లీన్ చేసామంటే త్వరగా అయితే క్లీన్ అయిపోతుంది ఇప్పుడైతే ఇంకొకటి చూద్దామండి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే ఇక్కడ వేసేసాం కదా మొత్తం చూసారా ఇదంతా ఎంత డర్టీగా అయిందో ఇలా త్వరగా అయితే మనము క్లీన్ చేసుకోవచ్చండి చేతికి నొప్పి పుట్టకుండా ఇలా అయితే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు చూసారా ఎంత కడిగేసుకున్నామండి ఒకసారి మళ్ళీ చేసేసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా క్లీన్ అయిందో అయితే మొత్తం ఇలా క్లీన్ చేసుకోవడం అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అసలు చేతికి పని అయి పెట్టకుండా మనమైతే ఇలా క్లీన్ చేసుకోవచ్చు అక్కడైతే ఇలా నిదానంగా ఇలా క్లీన్ చేసుకున్నామంటే సరిపో చూసారా ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి చూసారా ఎంత డస్ట్గా ఉంది ఎంత రైట్గా ఉందో తెల్లగా అయితే అవుతుంది చూసారా సైడ్లో కూడా చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది చూడండి ఇక్కడ కూడా చూసారా కొత్త దానిలా మేలుస్తా ఉంది అంతే అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే ఒక వారానికి ఒకసారి చేసుకున్నామంటే ఇంకా త్వరగా క్లీన్ అవుతుందండి చూసారా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది